Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
మధిర నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి రహదారుల నిర్మాణం పూర్తి చేసి వ్యవసాయ ప్రాంతమే కాక పారిశ్రామిక ప్రాంతంగా తీర్చిదిద్దుతున్నట్లు చర్యలు చేపడుతున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ఇంధన శాఖ మంత్రులు మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఆదివారం ఉప ముఖ్యమంత్రి ఎర్రుపాలెం, మధిర మండలాల్లో పర్యటించి పలు అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. ఎర్రుపాలెం మండలం అయ్యవారిగూడెం గ్రామం వద్ద పీడబ్ల్యూడీ రోడ్డు నుంచి బుచ్చిరెడ్డిపాలెం వరకు 6.50 కోట్లతో నిర్మాణం బీటీ రోడ్డు పనులను శంకుస్థాపన, భీమవరం గ్రామం వద్ద భీమవరం నుండి గోసవీడు వరకు 15 కోట్ల వ్యయంతో నిర్మించిన బీటీ రోడ్డు పనులను శంకుస్థాపన, భవానీపురం గ్రామం వద్ద భవానీపురం నుంచి కాంచావరం వరకు 16 కోట్లతో నిర్మించిన బీటీ రోడ్డు పనులను శంకుస్థాపన, మధిర మండలంలోని రొంపిమల్ల వద్ద నుండి రొంపిమల్ల నుండి ఎండుపల్లి వరకు 2.80 కోట్ల వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డు పనులను, జాలిమూడి గ్రామం వద్ద R&B road నుండి జాలిమూడి ప్రాజెక్టు వరకు 52 లక్షల వ్యయంతో నిర్మించిన బీటీ రోడ్డు నిర్మాణ పనులను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధిర నియోజకవర్గ వ్యవసాయ అధికారిక ప్రాంతమని, వ్యవసాయమే కాక పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలన్న సంకల్పంతో ఎండుపల్లి వద్ద పారిశ్రామిక వాడను తీర్చిదిద్దాలని చర్యలు చేపట్టామన్నారు. గట్టు సర్వే చేసి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించి యూనిట్ల స్థాపనకు సహకారం అందించినట్లు తెలిపారు. కొద్ది రోజుల్లో పారిశ్రామిక వాడను భూమి పూజ చేయనున్నట్లు ఆయన అన్నారు. రొంపిమల్ల గ్రామంలో 100% దళిత బంధు అమలు చేశామని, మంజూరు పోగా మిగులు మొత్తం జమకు ఇప్పుడు తీసుకున్న డబ్బుతో చేసిన వ్యాపారం లాభాలు లబ్ధిదారులు ఏ స్థాయిలో ఉన్నా పరిశీలించి చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. జాలిమూడి ప్రాజెక్టును పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చేయనున్నట్లు ఆయన అన్నారు. రెండు మండలాలకు త్రాగు, సాగునీరు అందిస్తూ నీటి వనరులు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో పర్యాటక అభివృద్ధితో ఈ ప్రాంత పేద మధ్యతరగతి ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి వారు సేద తీరే విధంగా చర్యలు చేపట్టనున్నారని తెలిపారు. ప్రజలు కోరుకున్న ఇందిరమ్మ రాజ్యం వచ్చినట్లు ప్రజలకు మంచి పాలన చేసి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టో 6 గ్యారంటీల అమలుకు మాట ఇచ్చినట్లు ఇచ్చిన ప్రకారం అమలు చేసి తీరుతామన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో 2 హామీలను అమలు చేశామని, టీఆర్ఎస్ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వెయ్యికు వైద్యం అందించినట్టు తెలిపారు. ఇప్పుడు 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లతో ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి అమలుకు శ్రీకారం చుట్టామన్నారు. స్వయం సహకారిక మహిళా సంఘాలు గత 10 సంవత్సరాలకు వడ్డీ లేని రుణాలు లేవని, ప్రభుత్వం ఏర్పడిన ఏడు నుంచి వడ్డీ లేని రుణాలు అందించినట్లు చర్యలు తీసుకుంటామని అన్నారు. వడ్డీ లేని రుణాలు మహిళలకు ఆర్థికంగా నిలదొక్కుంటారని, దీంతో కుటుంబం, గ్రామం, రాష్ట్రం నిలదొక్కుంటుందని ఆయన తెలిపారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ ప్రక్షాళన చేసినట్టు ఉద్యోగ నియామకాలు పారదర్శకంగా ఎటువంటి లీకు లేకుండా కట్టుదిట్టంగా చేపట్టినట్టు చర్యలు చేపట్టినట్లు ఆయన చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2.5 నెలల్లో 25,000 ఉద్యోగాల నియామకాలు పెట్టి చేపట్టి ఉత్తర్వులు జారీ చేసి వారి కుటుంబాల సమక్షంలో పండగ వాతావరణం అందజేసినట్లు ఆయన అన్నారు. కాంపిటేటివ్ పరీక్షలు హైదరాబాద్ వెళ్లి ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ప్రతి నియోజకవర్గంలో ఒక అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను త్వరలో ప్రారంభించినట్లు ఉప ముఖ్యమంత్రి అన్నారు. నిష్ణాతులైన అధ్యాపకులు ఆన్లైన్ ద్వారా తరగతుల మంచి కోచింగ్ అందిస్తామని తెలిపారు. ఇందుకోసం హైదరాబాద్ నగరంలోని నడిబొడ్డున ఉన్న మహాత్మా జ్యోతి పూలే ప్రజాభవన్లో స్టూడియో నిర్మించి టెక్నాలజీ సాయంతో ఆన్లైన్ తరగతులు ముందస్తుగా షెడ్యూల్ తయారు చేసి చేపడతామన్నారు. పిల్లల చదువు కోసం ప్రతి మండలం ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను ఏర్పాటు చేస్తామన్న విద్యా వైద్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఆయన తెలిపారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం చేపట్టినట్లు, ఒకే ప్రాంగణంలో ఒకే కాంపౌండ్లో SC, ST, BC, minority residential school భవనాలు నిర్మించినట్లు ఆయన అన్నారు. పనులన్నింటికి నిధులు కేటాయింపు ఇప్పటికే చేసినట్టు ప్రకటించే పథకాల అమలుకు ముందుగానే నిధులు కేటాయింపు చేస్తున్నట్లు ఆయన అన్నారు. 2018-19 ప్రభుత్వ ఉద్యోగులు ఫస్ట్ జీతాలు లేవని, మార్చి 1న సంపూర్ణంగా ఉద్యోగులందరూ ఫస్ట్నే జీతాలు అందజేసినట్లు, 3,69,200 మందికి రెగ్యులర్, 2,88,000 మంది వేల పెన్షన్లకు మార్చి 1న జీతాలు ఇచ్చామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకుని ఉద్యోగులు ప్రభుత్వం ప్రజల కోసం కార్యక్రమాలు అలసత్వం లేకుండా అందించాలని, ప్రజలు జవాబుదారీతనంగా పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Dondapati Venkateswararao, జిల్లా అటవీ అధికారి Siddharth Vikram, Panchayati Raj SE Chandramouli, Khammam RDO G Ganesh, PREE Venkatareddy, FDO Babu, Errupalem MPP Mondem Lalitha, MPDO Surender, tahsildar Usha, Sharada, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.